హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ఇక్కడ చూడండి, లక్ష్మీ నరసింహ డెవలపర్స్ ఈ సంస్థ వాళ్ళు అందిస్తున్న ఒక వర్కింగ్ ప్లాన్ గురించి నేను ఆల్రెడీ గత కొన్ని వీడియోస్లో నేను మీకు తెలియజేయటం జరిగింది. కాకపోతే స్టిల్ ఇప్పటికీ కూడా వీళ్ళు అందిస్తున్న అసలు ఈ వర్కింగ్ ప్లాన్ ఏంటి, ఇందులో ఉన్న ఆపర్చునిటీ ఏంటి అనేది కూడా చాలామంది గ్రహించలేకపోతున్నారు. మనం ఎన్నో రకాల ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఈరోజు కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాను చెప్పంగానే చాలామంది దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. కానీ ఒక వర్కింగ్ ప్లాను మనం కలిసి పనిచేసుకుందాము అని చెప్తే ఆ వర్కింగ్ ప్లాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో అలా నెగ్లెక్ట్ చేసిన వర్కింగ్ ప్లానే ఇది కూడా. కానీ నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ దీని మీద వీడియో చేస్తూ మీకు తెలియజేస్తున్నానంటే, అది అసలు ఈ ఆలోచన ఇప్పుడు వీళ్ళకి వచ్చిన ఆలోచన ఏదైతే ఉందో ఈ ఆలోచన ఎక్సలెంట్గా ఉంది. అది మనందరికీ ఉపయోగపడే ఆలోచన. మనం అందరం కూడా ప్రాపర్గా దాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే ఒక మంచి ఆదాయం సంపాదించుకోవచ్చు. అలాగే ఒక స్థలానికో ఒక ఇంటికో మనము సొంత ఓనర్ కూడా అవ్వచ్చు. అవి రెండు మిక్స్ అయి ఉన్నాయి దాంట్లో. అవి రెండు రెండు ప్లాట్ఫామ్స్, అవి రెండు మిక్స్ అయి ఉన్నాయి. చాలామంది ఈ రెండు పాయింట్లని అర్థం చేసుకోలేకపోతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ రెండు పాయింట్లు అర్థం కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనం పని చేసుకుంటే డబ్బు ఉంది, మనకు వచ్చే డబ్బులోనే కొంత ఆదా చేసి మనకు స్థలాన్ని కూడా ఇస్తారు. కేవలం 1000 రూపాయలండి, కేవలం 1000 రూపాయలు. ఈ 1000 రూపాయలు కూడా పెట్టుబడి కాదండి, ఈ 1000 రూపాయలు కూడా పెట్టుబడి కాదు, ఇది జస్ట్ ఒక అడ్వాన్స్ పేమెంట్ మాత్రమే. నేను చెప్పాను కదా, మనం పని చేసుకునేటప్పుడు డబ్బులు ఇస్తారు, మనకు వచ్చే డబ్బుల్లో నుంచి కొంత సేవ్ చేసి మనం స్థలం కొనుక్కోవడానికి దాచిపెడతారు. ఈ స్థలం కొనుక్కునేటప్పుడు ఈ 1000 రూపాయలు కూడా మనకి మైనస్ అవుతుంది. కాబట్టి ఇది పెట్టుబడి కాదు, ఇది జస్ట్ ఒక అడ్వాన్స్ పేమెంట్ మాత్రమే, మనం భవిష్యత్తులో కొనుక్కోబోయే స్థలానికో ఇంటికో. ఓకేనా? దయచేసి ఎవ్వరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మనం కష్టపడి 10 మందికి చెప్పి, 10 మందితో మాట్లాడి, 10 మంది కొన్న సందేహాలు క్లియర్ చేసి తద్వారా వచ్చిన ఆదాయం అనేది ఎక్కువ రోజులు నిలబడుతుందండి. అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అండ్ కమింగ్, సో ఇక్కడ చూడండి, మేనేజింగ్ డైరెక్టర్ అండ్ చైర్మన్ వచ్చేసి పిల్లా సత్యనారాయణ గారు. అండ్ ఆ పక్కన ఉంది పిల్లా హరిప్రకాష్ గారు, ఆయన వచ్చేసి CEO అనమాట. ఓకేనా? ఈయన వచ్చేసి CEO గారు పిల్లా హరిప్రకాష్ గారు. వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో సంస్థ అనేది నడుస్తూ ఉంది. ఓకేనా? అండ్ సంస్థకు సంబంధించిన ధ్రువపత్రాలు ఇవన్నీ ధ్రువపత్రాలు అండి. ఈ ధ్రువపత్రాల కోసము అంటే ఇది జెన్యునా కాదా, దీనికి పర్మిషన్స్ ఉన్నాయా లేవా అని తెలియజేసే ధ్రువపత్రాలు ఇవన్నీ. ఈ ధ్రువపత్రాల కోసం మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఇది సంస్థ యొక్క మెయిన్ వెబ్సైట్లో నిక్షిప్తం చేసి పెట్టారు. మీరు హ్యాపీగా ఎవరైనా కానీ సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? lndindia.com. ఓకేనా? lndindia.com website వచ్చేసి lndindia.com. ఈ సైట్లోకి వెళ్ళి ఆప్షన్స్లో డాక్యుమెంట్స్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ అనమాట. తర్వాత ఎవరైనా కానీ లక్ష్మీ నరసింహ డెవలపర్స్ వాళ్ళ అందించే ఈ ప్రోగ్రామ్ని ఎవరైనా స్టార్ట్ చేయొచ్చండి. దానికి ఎవరూ అతీతులు కాదు, ఎందుకంటే అంత ఈజీగా ఉంది వర్కింగ్ అది. ఓకేనా? ఎవరైనా స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? Work From Home, ఇంటికాడే ఉండే పని చేసుకోవచ్చు. ఓకేనా? Work From Home, ఇంటికాడ ఉండే పని చేసుకోవచ్చు. Mobile Business, మొబైల్లో పని చేసుకోవచ్చు. Low Investment, ఎందుకంటే మనము సొంతగా ఖర్చు పెట్టేది కేవలం 1000 రూపాయలు మన జేబులో నుంచి, అది కూడా ఒకే ఒక్కసారి, మాటి మాటికి కాదు. ఓకేనా? ఇది కూడా అడ్వాన్స్ మాత్రమే, రిటర్న్ తిరిగి మీరు భవిష్యత్తులో మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఓకేనా? తర్వాత 100% legal, no loss of investment. అంటే మీరు 1000 రూపాయలు పెడుతున్నారు కదా ఫస్ట్ టైము, అదేం లాస్ అవ్వదు, భవిష్యత్తులో దాన్ని మీరు సద్వినియోగపరచుకోవచ్చు. ఓకేనా? అండ్ ఇక్కడ మనము 1000 రూపాయలు పెట్టించాం కదా, ఏం రిస్క్ ఉండదు, ఎందుకంటే ఆ 1000 రూపాయలకి మనకు రావాల్సింది మనకు వస్తుంది, ప్లస్ భవిష్యత్తులో కూడా దాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ బాస్ ఎవరు ఉండరు, చైన్ ఏం లేదు, స్కీమ్ ఏం లేదు, అన్లిమిటెడ్ ఇన్కమ్ ఉంది. ఓకేనా? టార్గెట్ అంటే మీకు ఇక్కడ ఎవరు టార్గెట్స్ నిర్ణయించరు, మీ కష్టం మీదే, నా కష్టం నాదే. ఓకేనా? అట్లా దీన్ని హ్యాపీగా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, వీళ్ళ ఎయిమ్ వచ్చేసి, నేను అదే చెప్పాను కదా, మన లక్ష్మీ నరసింహ సంస్థలో పనిచేసే వారికి పని కల్పించాలి. అంతిమ గమ్యంగా, అంతిమ లక్ష్యంగా వాళ్ళని స్థలానికి ఓనర్నన్న చేయాలి, లేదు ఇంటికి ఓనర్నన్న చేయాలి, లేదా విల్లాకి ఓనర్నన్న చేయాలి. పని చేసుకునేందుకు డబ్బులు, మన కష్టంలో కొంత అమౌంట్ దాచిపెట్టి మనకి స్థలం కానీ, ఇల్లు కానీ, Villa కానీ మన కష్టాన్ని బట్టి మనం వాటిని తీసుకోవచ్చు. ఆ తీసుకోవడానికి మళ్ళీ మనం సొంతగా ఏం డబ్బులు ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మనము కష్టపడే దాంట్లోనే కొంతమేర సేవ్ చేసి తిరిగి మనకే ఇస్తారు. ఓకేనా? ఇంకోండి, అందుకు మనకు అయ్యే ఖర్చు ఫస్ట్ 1000 రూపాయలండి. ఓకేనా? మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ 1000 రూపాయలకి ఏమొస్తుందంటే, ఈ 1000 రూపాయలకి ఒక రౌండ్ నెక్ టీషర్ట్ వస్తుందండి కంపెనీ బ్రాండింగ్తో. ఓకేనా? అండ్ డైలీ జూమ్ మీటింగ్స్కి ఎలిజిబుల్ అవుతారు. ఈ 999 రూపాయలు ఏదైతే ఉందో ఇది లైఫ్ టైం వ్యాలిడిటీ అండి. దీనికి ఏమి వ్యాలిడిటీ అంటే ఏమి ఉండదు. జనరల్గా Real Estate లో బయట టోకెన్ అడ్వాన్స్కి కొంత టైం పీరియడ్ ఉంటుంది, బట్ ఇక్కడ మాత్రము there is no time period. ఓకేనా? మీరు లైఫ్ టైంలో ఎప్పుడన్నా కానీ దీన్ని సద్వినియోగపరచుకోవచ్చు. స్థలం కొనుక్కునేటప్పుడు, లేదా ఇల్లు కొనుక్కునేటప్పుడు, లేదా Villa కొనుక్కునేటప్పుడు మాత్రమే. ఓకేనా? ఈ 999 రూపాయలు నాన్ రీఫండబుల్ అండి. ఓకేనా? వన్స్ మనము కట్టాము అంటే అది తిరిగి Plot కొనుక్కునేటప్పుడు మాత్రమే అది మైనస్ అయ్యిద్ది, మధ్యలో రిటర్న్ ఇవ్వటం కుదరదు. కాబట్టి 1కి 2 సార్లు చెప్పి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ చేయాలి. ఓకేనా? అండ్ అలాగే ఈ ప్రోడక్ట్స్ అనేవి కొరియరు, షిప్పింగ్ అట్లే ఉండదండి. మనకి సంస్థ యొక్క బ్రాంచ్ ఆఫీస్ ఏదైనా దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు, లేదంటే సంస్థ మీటింగ్లు పెట్టేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాలు అక్కడ ఇవ్వటం జరిగేది. ఓకేనా? సో 1000 రూపాయలండి ఫస్ట్ స్టార్టింగ్ 1000 రూపాయలు. ఈ 1000 రూపాయలు కూడా non refundable and it's a advance payment మాత్రమే, టోకెన్ అడ్వాన్స్ అంటారు. ఓకేనా? ఇది బైనరీ ప్లాన్ కాబట్టి ఫస్ట్ 1:2 కానీ లేదా 2:1 కానీ కంప్లీట్ చేయాలి. ఓకేనా? మనకి ఇక్కడ లెఫ్ట్ రైట్ రెండు Referral లింక్స్ ఉంటాయండి బైనరీ కాబట్టి. మనము డైరెక్ట్గా రిఫర్ చేసే ప్రతి వ్యక్తి మీద నుంచి మనకి 400 వస్తుంది. అది లెఫ్ట్ కానివ్వండి, రైట్ కానివ్వండి. మనము సొంతగా డైరెక్ట్గా రిఫర్ చేసే ప్రతి వ్యక్తి మీద నుంచి 400 వస్తుంది. ఓకేనా? అండ్ అలాగే ఇది బైనరీ ప్లాన్ కాబట్టి ఫస్ట్ టైము 1:2 లేదా 2:1, ఆ తర్వాత నుంచి అంతా 1:1. అలా మ్యాచ్ అయినప్పుడల్లా మనకి మళ్ళీ 200 వస్తుంది, 200 వస్తుంది. ఓకేనా? ఇట్లా మనము పర్ డేకి డైరెక్ట్ ఇన్కమ్ వచ్చేసి అన్లిమిటెడ్, మీరు ఎంతమందినైనా చేసుకోవచ్చు. డైరెక్ట్ ఇన్కమ్ అనేది అన్లిమిటెడ్. ఓకేనా? మ్యాచింగ్ ఇన్కమ్ అనేది ఒక రోజుకి 15 మ్యాచింగ్స్ వరకు తీసుకోవచ్చు. అంటే 15 ఇంటూ ఒక మ్యాచింగ్కి ఎంత, 200. అంటే ఒక రోజుకి హైయెస్ట్ మీరు 3000 రూపాయలు సంపాదించుకోవచ్చు. డైరెక్ట్ ఇన్కమ్ మీ ఇష్టం, అన్లిమిటెడ్. ఒక మ్యాచింగ్ ఇన్కమ్ మాత్రమే ఒక రోజుకి 3000 రూపాయలు సంపాదించుకునే స్కోప్ ఉంది. ఇది ప్రతిరోజు ఇలా జరిగిద్దంటే జరగదు, but there is a scope. And remaining business అంతా క్యారీ ఫార్వర్డ్ అయ్యింది. ఓకేనా? తర్వాత మీకు నెక్స్ట్ ప్లాన్ చెప్పే ముందు విత్డ్రా గురించి చెప్తా. ఇక్కడే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారండి, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి లక్ష్మీ నరసింహ డెవలపర్స్ అనే సంస్థ వాళ్ళు అందిస్తున్న ప్రాజెక్ట్లో ఒక 1000 రూపాయలు సంపాదించాడు అనుకుందాం. 1000 రూపాయలు సంపాదించాడు అనుకుందాం. ఈ 1000 రూపాయలు ఈక్వల్ టు 100%. ఓకేనా? ఇందులో 70% అంటే సుమారు 700 రూపాయలు డైరెక్ట్గా మన బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారండి. మనమేం విత్డ్రా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా బ్యాంక్ వర్కింగ్ డేస్లో మీ బ్యాంక్ అకౌంట్లో పడిపోతుంది డైరెక్ట్గా. అది కూడా సంస్థ పేరుతోనే పడుతుంది. లక్ష్మీ నరసింహ డెవలపర్స్ అనే సంస్థ పేరుతోనే క్రెడిట్ అయింది. ఓకేనా? ఇంకొక 10% అనేది అడ్మిన్ ఛార్జెస్ 100 రూపాయలు. ఇవి సంస్థ మెయింటెనెన్స్కి వెళ్ళిపోతాయి. 5% అనేది టీడీఎస్ 50 రూపాయలు. ఇది తిరిగి మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసేటప్పుడు రిటర్న్ తీసుకోవచ్చు. ఇక్కడికి ఎంత అయిపోయింది? 85% అయిపోయింది. ఓకేనా? ఇంకెంత మిగిలింది? పర్సంటేజ్ రూపంలో చూసుకుంటే 85% మిగిలింది. 15% మిగిలింది. 85% అయిపోయింది కాబట్టి 15% మిగిలింది. అమౌంట్ పరంగా చూసుకుంటే 150 రూపాయలు మిగిలింది. ఇక్కడే బాగా అర్థం చేసుకోండి. సంస్థ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి?
ఇతనికి నేను పని కల్పించాలి. ఆ పనిలో వచ్చే డబ్బుల్లో అధిక మొత్తము అతని అకౌంట్లో జమ చేయాలి ఖర్చుల కోసము. చాలా తక్కువ శాతం అంటే 15% అతనికి ఇవ్వకుండా అతని పేరు పైన సేవ్ చేసి భవిష్యత్తులో అతను స్థలం కానీ ఇల్లు కానీ Villa కానీ కొనుక్కోవడానికి అతని కోసము భద్రపరచాలి, అతని కోసం భద్రపరచాలి. సో 15% బాగా గుర్తుపెట్టుకోండి. మనం తీసుకునే ప్రతి విత్డ్రాల్లో 70% డైరెక్ట్గా మన అకౌంట్లో జమ అవుతుంది. 10% అడ్మిన్ ఛార్జెస్ సంస్థ డెవలప్మెంట్ కోసం, 5% TDS మనము ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసినప్పుడు రిటర్న్ తీసుకోవచ్చు. 15% అనేది మనకి ఇవ్వరు. అది భవిష్యత్తులో మనము స్థలం కొనుక్కోవడానికి మన అకౌంట్లో మన లక్ష్మీ నరసింహ డెవలపర్స్ వాళ్ళ లాగిన్లో మీ మీ లాగిన్స్లో సేవ్ చేయబడుతుంది. ఓకేనా? అట్లా ప్రతి విత్డ్రాల మీద 15% అనేది సేవ్ అవుతుంది. ఓకేనా? తర్వాత మీకు ఒకసారి లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఒకసారి లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తాను, మీకు లైవ్గా చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక అమౌంట్ సేవ్ అవుతుంది కదా, ఇక్కడ అప్గ్రేడ్ వ్యాలెట్ అని ఇదనమాట. అంటే మనం తీసుకునే ప్రతి విత్డ్రాల్లో 15% అనేది మన చేతికి ఇవ్వరు, మన పేరు పైన ఇక్కడ సేవ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? ఇట్లా సేవ్ అవుతూ ఉంటుంది. ఇలా సేవ్ అయిపోయిన అమౌంట్ మొత్తము ఇప్పుడు నా దగ్గర 750 రూపాయలు సేవ్ అయింది కదా. ఇలా సేవ్ అవుతున్న అమౌంట్ ఎప్పుడైతే 499 రూపాయలకి రీచ్ అవుతుందో, 4999 రూపాయలకి రీచ్ అవుతుందో ఆటోమేటిక్గా నేను నెక్స్ట్ లెవెల్కి, మీకు ఇక్కడ అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే ఇంకోండి, నెక్స్ట్ లెవెల్కి మనము అప్గ్రేడ్ అవుతాము. నెక్స్ట్ లెవెల్ అప్గ్రేడ్ అంటే మళ్ళీ ఇక్కడ మీరు మళ్ళీ తప్పుగా అనుకోవద్దు, అప్గ్రేడ్ అంటే ఏం లేదు, మనము నెక్స్ట్ టోకెన్ అడ్వాన్స్ కట్టుకుంటాం అనమాట. 4999 రూపాయలు అడ్వాన్స్, నెక్స్ట్ అడ్వాన్స్ మనం భవిష్యత్తులో తీసుకుపోయేదానికి. ఓకేనా? ఆ రీచ్ అయ్యేది ఒక నెలలో అవ్వచ్చు, 2 నెలలు అవ్వచ్చు, 3 నెలలు అవ్వచ్చు, వాడి కష్టార్జితం అది మనం చెప్పలేము పర్టికులర్గా ఇన్ని రోజులు పట్టిద్దని. ఓకేనా? ఎవరెవరి పనితనాన్ని బట్టి వాళ్ళు రీచ్ అవుతూ ఉంటారు. ఓకేనా? సో బెనిఫిట్ ఏంటి ఇక్కడ మళ్ళీ మీకు 4999 రూపాయలు మళ్ళీ మీరు సెకండ్ అడ్వాన్స్ పేమెంట్ అయిపోగానే ఇక్కడ మీకు వచ్చే బెనిఫిట్ ఏంటి? బ్రాండెడ్ టీషర్ట్ వస్తుంది విత్ కాలరు, ఓకేనా? ఒక నోట్బుక్, ఒక పెన్ అనేది మీకు ఇవ్వటం జరుగుతుంది, ఓకేనా? ఇది ఎవ్రీ మంత్ మనకి అచీవర్స్ మీటింగ్ జరిగిద్ది. ఆ అచీవర్స్ మీటింగ్లో ఇవ్వటం జరిగిద్ది అనమాట. లేదంటే బ్రాంచ్ లొకేషన్స్ వాటిలో కూడా మీరు తీసుకోవచ్చు, ఓకేనా? ఈ 499 రూపాయలు మనం ఏమన్నా జేబులోంచి పెట్టామా? బాగా ఆలోచించండి. మనం కష్టపడ్డాము, మనకి కొంత ఆదాయం వచ్చింది, అందులో 70% మనం విత్డ్రా తీసుకునేసాము, ఒక 15% మనం భవిష్యత్తులో తీసుకోబోయే స్థలం కోసం సేవ్ చేసాము, ఓకేనా? అలా సేవ్ అయిన అమౌంట్ 5,000 రూపాయలు రీచ్ అవ్వగానే మనము నెక్స్ట్ పేమెంట్ చేసాము, ఓకేనా? ఇక్కడ ఇంకొక వచ్చే బెనిఫిట్ ఏంటంటే 1000 రూపాయల దగ్గర ప్రయాణం మొదలుపెట్టిన మీరు జస్ట్ 15% సేవ్ చేసుకుంటూ 5,000 రూపాయలకి రీచ్ అయ్యారు అంటే ఖచ్చితంగా ఇక్కడ ఈ మార్గ మధ్యంలో మీ కింద టీం ఫామ్ అయి ఉంటుంది. టీం ఉండబట్టే కదా మీకు ఆదాయం వచ్చింది, టీం ఉండబట్టే కదా ఆదాయంలో 15% కట్ చేశారు, టీం ఉండబట్టే కదా ఆ 15% 5,000కి రీచ్ అయింది, ఓకేనా? సో ఇలా వచ్చిన టీం మెంబర్స్లో వాళ్ళు కూడా పని చేసుకుంటారు, వాళ్ళకు కూడా ఇన్కమ్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళకు కూడా 70% బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు, వాళ్ళది కూడా 15% కట్ చేస్తారు. వాళ్ళు కూడా ఎప్పుడైతే 5,000కి రీచ్ అవుతారో ఆటోమేటిక్గా వాళ్ళది కూడా నెక్స్ట్ అడ్వాన్స్ పేమెంట్ అయిపోతుంది. అలా ఎవరైతే 5,000కి రీచ్ అయిపోయారో అటువంటి వ్యక్తుల మీద నుంచి మళ్ళీ మీకు డైరెక్ట్ ఇన్కమ్ 1000 రూపాయలు వస్తుంది. అక్కడ మ్యాచ్ అయిన ప్రతి పేరు మీద నుంచి మళ్ళీ మీకు మ్యాచింగ్ ఇన్కమ్ 6,000 రూపాయలు వస్తుంది, 600 రూపాయలు, సారీ 600 రూపాయలు వస్తుంది. చూడండి ఎంత ఎంత అద్భుతంగా ఉందో. మనం 1000 రూపాయలు పెట్టాము, కష్టపడి పని చేసుకున్నాము, లెవెల్కి రీచ్ అయ్యాము, అందుకు మనకి ఇవ్వాల్సిన గిఫ్ట్లు ఇచ్చారు, సెకండ్ అడ్వాన్స్ పేమెంట్ చేయించుకున్నారు. తర్వాత మన టీంలో ఎవరైతే ఆ లెవెల్కి వచ్చారో వాళ్ళ మీద నుంచి మళ్ళీ మనకి 1000 రూపాయలు డైరెక్ట్ ఇన్కము, మ్యాచింగ్ ఇన్కమ్ 600 రూపాయలు. మళ్ళీ ప్రాసెస్ సేమ్, మళ్ళీ విత్డ్రాల్స్ వస్తూ ఉంటాయి, మళ్ళీ 70% మన బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు, 10% అడ్మిన్ ఛార్జెస్ తీసుకుంటారు, 5% TDS, 15% సేవింగ్. అలా సేవ్ అవుతూ సేవ్ అవుతూ 15% మళ్ళీ సేవ్ అవుతూ సేవ్ అవుతూ ఎప్పుడైతే 16,000 రూపాయలకి రీచ్ అయిద్దో ఆటోమేటిక్గా మీ దగ్గర నుంచి తర్వాత తర్వాత అడ్వాన్స్ పేమెంట్ తీసుకుంటారు. అంటే ఇప్పటికి మనము 1000 రూపాయలు ఒక అడ్వాన్స్ పేమెంట్ ఉంది, 5,000 రూపాయలు అడ్వాన్స్ పేమెంట్ ఉంది, ఇప్పుడు 16,000 రూపాయలు. అంటే మొత్తము 22,000 రూపాయలు అడ్వాన్స్ పేమెంటు మనము మన భవిష్యత్తులో తీసుకోబోయే ఫ్లాట్ కోసం కట్టాము. ఓకేనా? సో మీరు 16,000కి రీచ్ అయిపోయారంటే మీ కింద కూడా ఎవరో ఒకరు అక్కడికి వస్తారు కదా 16,000 దానికి. అలా వచ్చిన ప్రతి వ్యక్తి మీద నుంచి డైరెక్ట్ ఇన్కమ్ మీకు 5,000 రూపాయలు వస్తుంది. మళ్ళీ మ్యాచింగ్ ఇన్కమ్ 2,000 రూపాయలు వస్తుంది. ఓకేనా? మళ్ళీ సేమ్ మనము థర్డ్ లెవెల్కి రీచ్ అయిపోయాం కదా అని చెప్పి మళ్ళీ ఫస్ట్ లెవెల్ సెకండ్ లెవెల్ ఏమైనా ఆగుతాయి అంటే ఆగవు. ఎందుకంటే అది నిరంతర ప్రక్రియ. ఒకడు ఒక నెలలో కంప్లీట్ చేసుకుంటాడు, ఒకడు 3 నెలలు, ఒకడు 6 నెలలు, ఒకటి సంవత్సరం పట్టొచ్చు, తెలీదు. ఎప్పుడు ఎవరు ఎక్కడ ఎలా వర్క్ చేసుకుంటారో మనకు తెలియదు. కానీ ఫస్ట్ లెవెల్ వస్తూ ఉండిద్ది, సెకండ్ లెవెల్ వస్తూ ఉండిద్ది, థర్డ్ లెవెల్ వస్తూ ఉండిద్ది. సార్ మరి థర్డ్ లెవెల్ కూడా పూర్తి అయిపోతే నెక్స్ట్ ఏంటి అని ఇక్కడ చూడండి, మీకు లైవ్గా చూపిస్తాను. థర్డ్ లెవెల్ పూర్తి అయిన తర్వాత ఆ తర్వాత కట్ అయ్యే ప్రతి 15% డైరెక్ట్గా ఇంకోండి Plot వ్యాలెట్ అనే ఈ బాక్స్లో సేవ్ అయింది. మనం ఇప్పటికీ 22,000 కట్టేసాము, ఇంకా రిమైనింగ్ అమౌంట్ ఇక్కడ సేవ్ అవుతుంది అన్నమాట. మనం భవిష్యత్తులో ఫ్లాట్ తీసుకునేటప్పుడు ఇది ప్లస్ ఇది రెండు
Homework.
యాడ్ చేసేసి మనము ఫైనల్ అమౌంట్గా చూపిస్తారన్నమాట. ఓకేనా? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, ఎంత బాగుందనేది. ఈ థర్డ్ ప్రోడక్ట్ కూడా మనకు ఒక బ్లేజర్ విత్ టై అనమాట, ఇది ఇవ్వటం జరుగుతుంది యాజ్ ఏ కాంప్లిమెంటరీగా. ఓకేనా? మనం కట్టే ప్రతి అమౌంట్కి రిసిప్ట్ ఉంటుందండి, రిసిప్ట్ ఉంటుంది. ఇది మనం ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, అండ్ అలాగే రివార్డ్స్ అని ఉంటాయండి. ఓకేనా? ఇది లాస్ట్ 16,000 రూపాయలకి రీచ్ అవుతాం కదా, అప్పుడు ఇవి క్యాలిక్యులేట్ అవుతాయి ఈ రివార్డ్స్, అప్పటి వరకు క్యాలిక్యులేట్ అవ్వవు. ఓకేనా? ఈ 10 పేరు, 25 పేర్స్, 50 పేర్స్ ఇవన్నీ 16,000 రూపాయల లెవెల్కి మనం రీచ్ అయినప్పుడు అక్కడ క్యాలిక్యులేట్ అవుతాయి. ఓకేనా?
ఇది ఫ్రెండ్స్, ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించి అవకాశాన్ని మాత్రము దయచేసి ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.